నమస్తే viewers, welcome to our vadhicreativethings YouTube channel. ఈ వీడియో పెయింటింగ్ Q&A episode 6. ఈ ఎపిసోడ్లో చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేషన్ క్వశ్చన్స్ అడిగారు. వాటన్నిటికీ చాలా వాల్యుబుల్ ఆన్సర్ ఈ వీడియోలో ఉంటుంది. వీడియో ఖచ్చితంగా పూర్తిగా చూడండి, చాలా మంచి క్వశ్చన్స్ ఉన్నాయి. వాటన్నిటికీ చాలా అద్భుతమైన ఆన్సర్స్లు కూడా మీకు రాబోతున్నాయి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ ఉంది అని అనుకుంటే షేర్ చేయండి, అట్లాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Welcome again viewers. This is vadhicreativethings. I'll meet you again. Thank you.
So ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ పెయింటింగ్ Q&A episode 6లో మొట్టమొదటి క్వశ్చన్ పోలేపాక సురేష్ గారు అడుగుతున్నారు, వాల్ కేర్ పుట్టి స్క్వేర్ ఫీట్కి ఎంత అమౌంట్ ఛార్జ్ చేయాలని అడుగుతున్నారు. చాలా మంచి క్వశ్చన్, చాలా ఇన్ఫర్మేటివ్ క్వశ్చన్. ఇది కాంట్రాక్టర్కి అండ్ కస్టమర్స్కి ఇద్దరికి ఉపయోగపడే క్వశ్చన్. ఇది వాల్ కేర్ పుట్టి స్క్వేర్ ఫీట్కి ఎంత తీసుకోవాలని అంటే దీంట్లో చాలా రకాలుగా మనము కన్సిడర్ చేయొచ్చు. ఒకటి, మనం మెటీరియల్తో మాట్లాడుకుంటే 28 రూపీస్ టు 30 రూపీస్ తీసుకోవచ్చు. వితౌట్ మెటీరియల్ అంటే లేబర్ ఛార్జెస్ మాట్లాడుకుంటే 14 to 15 rupees తీసుకోవచ్చు. సో ఇది అయితే ఇందులో కూడా ఎక్రిలిక్ putty అని ఉంటుంది, తర్వాత బిర్లా putty, ఏషియన్ putty ఇట్లా ఉంటాయి కదా, మీకు తెలిసే ఉంటుంది పెయింటర్స్ అందరికీ. సో ఇందులో ఎక్రిలిక్ putty పెడితే దానికి ఛార్జ్ ఎక్కువ ఉంటుంది, దాదాపు 38 to 40 rupees వరకు స్క్వేర్ ఫీట్కి ఛార్జ్ చేయొచ్చు. సో దీన్ని బట్టి మీకు ఇంకా క్లియర్గా డెప్త్గా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ ఇన్ఫర్మేషన్ ఎట్లా ఉంటుందంటే, ప్రైమర్ ఎంత తీసుకుంటారు స్క్వేర్ ఫీట్కి, కలర్ వేస్తే ఎంత తీసుకుంటారు, రాయల్ పెయింట్ వేస్తే ఎంత తీసుకుంటారు అనే పర్టికులర్ ఇన్ఫర్మేషన్ కోసానికి మీకు వీడియో కావాలనుకుంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. దాని గురించి స్పెషల్గా ఒక వీడియో చేస్తాను, అందులో ప్రతిదీ ఇంకా ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఉంటుంది. దయచేసి మీకు ఒకవేళ ఖచ్చితంగా వీడియో కావాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇది చాలా యూస్ఫుల్ క్వశ్చన్. తర్వాత నెక్స్ట్ వచ్చేసి పోలేపాక సురేష్ గారు అడుగుతున్నారు, చాలా మంచి క్వశ్చన్స్ అడిగారు వాళ్ళు. మాస్టర్ స్ట్రోక్ యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అండర్ మెయింటెనెన్స్ అని వస్తుంది బ్రదర్, ఏం చేయాలి అంటున్నాడు. సో ఇది మాస్టర్ స్ట్రోక్ యాప్లో మీకు చాలాసార్లు చెప్తూనే ఉంటాను నేను, ఇందులో చాలా బగ్స్ ఉంటాయని. సో అట్లా అండర్ మెయింటెనెన్స్ అని వస్తే ఏం చేయండి అంటే, మీరు యాప్ను ఒకసారి లాగౌట్ చేసేయండి. లాగౌట్ చేసేసిన తర్వాత యాప్ మీద లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే అక్కడ ఫోర్ స్టాప్ అని వస్తుంది. మీరు అది ఫోర్ స్టాప్ మీద క్లిక్ చేస్తే యాప్ మొత్తం మళ్ళీ రీఫ్రెష్ అయిపోతుంది. ఏమైనా బగ్స్ ఉన్నా కానీ పోయే ఛాన్స్ ఉంటుంది. సో తర్వాత రీలాగిన్ చేయండి. రీలాగిన్ చేయాలంటే పాస్వర్డ్ ఐడి మీకు గుర్తుంటుంది కాబట్టి మళ్ళీ రీలాగిన్ చేస్తే అది ఓపెన్ అయిపోతుంది. అప్పటికి వచ్చిందని అంటే మీరు యాప్ స్టోర్లో కానీ ప్లే స్టోర్లో కానీ యాప్ను అప్ టు డేట్ ఉంచుకోండి. ఎప్పటికప్పుడు యాప్ను అప్డేట్ చేసి పెట్టుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉండదు. సో మీకు ఆన్సర్ వచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఐడియా రాజు అడుగుతున్నారు, ఈ క్వశ్చన్ బడ్జెట్ సువిధకు సంబంధించింది. బడ్జెట్ సువిధలో బ్యాంక్ అకౌంట్ని ఎలా చేంజ్ చేయాలి అని అడుగుతున్నారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, బడ్జెట్లోనే కాదు, మాస్టర్ స్ట్రోక్ కానీ, బిర్లా కానీ, నెక్సన్ కానీ, ఇంకా వేరే ఏవైనా రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఇస్తారో దాన్ని మళ్ళీ చేంజ్ చేయడానికి ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోవాలి, మీరు ఒక్కటేసారి మీరు ఏ బ్యాంక్ అయితే రెగ్యులర్గా యూజ్ చేస్తారో ఆ బ్యాంకు డీటెయిల్సే ఇవ్వాలి. తర్వాత చేంజ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉండదు. ఒక ఆప్షన్ ఉంటుంది, అదేంటంటే వ్యాలెట్ యాడ్ చేసుకోవచ్చు. అంటే పేటిఎం కానీ, ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ యూపీఐ ఐడి అక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఇది ఒక ప్రాసెస్ ఉంటుంది. బ్యాంక్ అకౌంట్ మాత్రం చేంజ్ చేయడానికి అవకాశము ఉండదు. సో మీ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చింది అనుకుంటున్నాను. తర్వాత నెక్స్ట్ ఇది కూడా బడ్జెట్కి సంబంధించిందే. పదర నాగార్జున గారు అండ్ విడవలూరు డ్యాన్సు, ఇది రిపీటెడ్ క్వశ్చన్. నా నెంబర్ మీద పెండింగ్ అని వస్తుందని అంటున్నారు. ఈ బడ్జెట్ సువిధ యాప్లో మీరు సేమ్ ప్రాసెస్, ఎప్పుడైనా అట్లా మీకు ఎర్రర్స్ వచ్చినాయంటే ఫస్ట్ మీరు యాప్ను అప్ టు డేట్ ఉంచుకోవాలి. ఆ తర్వాత యాప్ను ఫోర్స్ స్టాప్ చేసి మళ్ళీ రీలాగిన్ చేయాలి. మళ్ళీ రీలాగిన్ చేస్తే వస్తుంటాయి. అప్పుడప్పుడు మైనర్ బగ్స్ ఉంటాయి కొంచెం. ఇంకొకటి ఏంటంటే మీరు వాడే మొబైల్స్ కూడా ఏదైనా స్లో అయినా, హ్యాంగ్ అయినా, హ్యాక్ అయినా, హ్యాక్ అంటే కావు, హ్యాంగ్ అయ్యి ల్యాగ్ అయినా అనుకోండి, అట్లాంటి టైంలో కూడా ఇట్లా వస్తుంటుంది. మీరు నెంబర్ మీద పెండింగ్ అని వచ్చినప్పుడు మీ నెట్వర్క్ కనెక్షన్ కూడా స్టేబుల్గా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఫోర్స్ స్టాప్ చేసి మళ్ళీ రీలాగిన్ అవ్వండి, వస్తాయి. ఇది పెద్ద ఇష్యూయే కాదు, మీరు ఒకసారి ప్రయత్నం చేస్తే వచ్చేస్తుంది. సో ఈ విధంగా క్వశ్చన్స్ అడిగిరు, చాలా మంచి క్వశ్చన్స్, 4 క్వశ్చన్స్ ఉన్నాయి. ఆ 4 కూడా చాలా వాల్యుబుల్ క్వశ్చన్స్ ఉన్నాయి. సో అందుకోసమని నేను సపరేట్గా వీడియో చేస్తున్నాను. సో మళ్ళీ చెప్తున్నాను, మీకు స్క్వేర్ ఫీట్ల గురించి తెలుసుకోవాలి, ఎంత అమౌంట్ ఛార్జ్ చేయాలంటే వీడియో కింద కమెంట్ చేయండి. ఖచ్చితంగా దానికోసం ఒక స్పెషల్ వీడియో చేస్తాను. ఆ వీడియోలో ఫుల్ డెప్త్గా ప్రైమర్ కానీ, కలర్ కానీ, రాయల్ కానీ ఇవన్నీ వేసేదానికి ఎంత అమౌంట్ ఛార్జ్ చేస్తారు, విత్ మెటీరియల్, వితౌట్ మెటీరియల్, రెండు రకాలుగా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. సో దయచేసి మీరు వీడియో మొత్తం చూడండి. మీకు మొత్తం చూస్తే చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. సో ఇది వ్యూవర్స్, thanks for watching. రేపటి వీడియో కోసం మా ఈ vadhicreativethings మీకు స్వాగతం పలుకుతుంది.